జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు కదా, ఆ చెప్పు దెబ్బ ఎట్టుంటుందో ఈ న్యూస్ నాకు మీకే అర్థమైపోతుంది. న్యూస్ ఎట్లుంటుందంటే జబర్దస్త్గా ఉంటుంది, అట్లే మామూలుగా ఉండదు. చూశాక ఈ న్యూస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా జాతీయవాదులందరూ కూడా హ్యాపీ హ్యాపీ అంటే హ్యాపీ అయిపోతారు. మాల్దీవులు హిందూ మహాసముద్రంలో ఉన్న ఒక చిన్న ద్వీపాల సముదాయమే ఈ మాల్దీవులు దేశం. ఈ మాల్దీవుల దేశ జనాభా కేవలం ఆరు లక్షలుగా ఉంటుంది. అయితే ఈ మాల్దీవుల దేశం వ్యూహాత్మకంగా అత్యంత కీలకమైన స్థానంలో ఉండాలి. అటు ఆఫ్రికా నుంచి ఇటు ఆగ్నేయ ఆసియాకు మధ్యలో ఉండడంతో ఈ మాల్దీవుల దేశానికి అధిక ప్రాధాన్యత అయితే ఏర్పడింది. దీనితో ఇక చైనా కన్ను ఈ మాల్దీవుల దేశంపై పడింది. నిజానికి మాల్దీవులు మొదటి నుంచి కూడా భారత్తో అత్యంత సన్నిహిత సంబంధాలను అయితే కలిగి ఉండాలి. దీంతో మాల్దీవులను భారత్ నుండి దూరం చేయడానికి చైనా ఏం చేసిందంటే మహమ్మద్ మిజ్జును ఒక పావులా ఉపయోగించుకునేది. మహమ్మద్ మిజ్జుతో ఇండియా అవుట్ అనే ఒక క్యాంపెయిన్ ప్రారంభించి అందులో చైనా అయితే సక్సెస్ అయింది. ఫలితంగా గత ఏడాది జరిగినటువంటి మాల్దీవుల ఎన్నికలలో ఈ పనికిమాలోడు ఉన్నాడు కదా, ఈ మహమ్మద్ మిజ్జుగాడు, వాడైతే ఘన విజయం సాధించాడు. ఇక అప్పటి నుంచి ఈ నీచుడైనటువంటి మహమ్మద్ మిజ్జు ప్రభుత్వం భారత్ను దూరంగా పెడతా చైనాకు దగ్గరవడం అయితే ప్రారంభించింది. భారత్ నుండి దిగుమతులు నిలిపివేసి చైనా నుండి ఆయా ఉత్పత్తులను అలాగే దిగుమతులు చేసుకోవడం ప్రారంభించింది. దీంతో ఒక్కసారిగా మాల్దీవుల ద్రవ్యోల్బణం పెరగసాగింది. అంటే ఈ వస్తువులు ఉంటాయి కదా మన నిత్యావసరాల వస్తువులు, వాటి ధరలు అయితే ఆకాశానికి ఎదగడం ప్రారంభించినాయి. అంటే రోజు రోజుకైతే రేట్లు పెరిగిపోతున్నాయి. అంతేకాకుండా భారతీయులు మాల్దీవులను బాయ్కాట్ చేయడంతో, అంటే ఈ సందర్భంగా నేను మీకు ఒక విషయం చెప్తా. మన ఉన్నాడు కదా నాగార్జున గారు, తెలుగు హీరో, తెలుగు సినీ యాక్టర్, ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను మాల్దీవులకు నేను టికెట్ బుక్ చేసుకున్నాను, వాళ్ళు మన దేశాన్ని అవమానించారు, మన దేశ ప్రధాని అవమానించినారు, సో ఇంకా నేను మాల్దీవులకైతే పోయేది లేదు, నేను బుక్ చేసుకున్న టికెట్స్ కూడా నేను క్యాన్సిల్ చేసుకుంటాను అన్నాడు. ఆ విధంగా కొన్ని వేలాది మంది ఈ మాల్దీవులకు ఆల్రెడీ బుకింగ్ చేసుకున్నట్టు కూడా చాలామంది ఇమీడియట్లీ ఆ సందర్భ ఆ టైంలో క్యాన్సిల్ చేసుకున్నారు. ఇదంతా కూడా మనకు తెలిసిన విషయమే. దీంతో మాల్దీవులకు వచ్చే ఆదాయం గణనీయంగా తగ్గిపోయింది. ఇక చేసేది లేక మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మిజ్జు మళ్ళా అయితే భారత్ శరణ కోరినాడు. భారత్కు సారీ చెప్పినాడు, తమను ఆదుకోమని చెప్పేసి విజ్ఞప్తి చేశాడు, దేబారిచ్చినాడు, భంగపడుకున్నాడు. కానీ ఈసారి మాత్రం మోడీ ప్రభుత్వం మొహమ్మద్ మిజ్జుని అయితే క్షమించాల. గతంలో దీనికి సంబంధించి నేను ఒక వీడియో చేశా. వాడు ఈ విధంగా వచ్చి మన భారత్లో కొన్ని యాక్టివిటీస్ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ ఉన్నటువంటి సెలబ్రిటీల ద్వారా మళ్ళా వాళ్ళ మాల్దీవుల గవర్నమెంట్కి ఏదో ఫేవర్గా కొన్ని యాక్టివిటీస్ చేయాలనుకుంటున్నారు, మన క్రికెట్ టీంని అంటే మన Indian cricket team world cup గెలిచింది కదా, వీళ్ళని అక్కడ తీసుకెళ్ళి వాళ్ళకేదో ట్రీట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇట్లా చాలా చాలా రకాలుగా ఇట్లా అంతా ఆలోచన చేస్తూ ఉన్నారు. దీనికి మరి ఇండియా గవర్నమెంట్, మన భారతీయ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలని చెప్పేసి నేను గతంలో ఒక వీడియో చేస్తున్నా, మీకు గుర్తుందో లేదో. దానికి ఇది రిప్లై అనమాట మన భారత ప్రభుత్వం నుంచి, నరేంద్ర మోడీ గారి నుంచి. చూడండి, నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మాల్దీవులకు ఇచ్చే ఈ స్పెషల్ గ్రాంట్లో నలభై ఎనిమిది శాతం కోత విధించినారు. అంటే మాల్దీవులకు చేసే సహాయాన్ని భారత్ వచ్చేసి నలభై ఎనిమిది శాతం తగ్గించింది. అంతేకాకుండా శ్రీలంక, భూటాను, నేపాలు, మారిషస్ అలాగే ఈ సెషల్స్కి ఇచ్చే సహాయాన్ని ఏకంగా మూడు వందల శాతం పెంచింది భారత ప్రభుత్వం. తద్వారా మాల్దీవులకైతే కర్రు గాల్చి వాత పెట్టినట్టు, అదే నేను చెప్పాను కదా మొదట్లో, కుక్క కాటుకు చెప్పు దెబ్బన్నట్లు అట్లయింది వీళ్ళ బ్రతుకు. దీంతో ఇప్పుడు మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ మిజ్జు లబో దిబో లబో దిబో అని చెప్పి నోటికి చేతి కొట్టుకుంటున్నాడు. ఇక ఇప్పుడు ఏం జరుగుతుందో, మళ్ళా మహమ్మద్ మిజ్జు భారత్ ఏమని శరణ కోరతాడో, అంటే కాళ్ళు పట్టుకుంటాడో లేకపోతే ఇంకేమన్నా పట్టుకుంటాడో ఇంక చూడాలా. చూస్తే కానీ ఇంకా భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది మనకు తెలుస్తుంది. ఎట్లుంది న్యూస్? పోలా అదిరిపోలా, భలే ఉంది కదా. ఎప్పుడైనా కూడా భారత్ను వ్యతిరేకించే వాళ్ళకి, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలను వ్యతిరేకించే వాళ్ళకు ఎట్లా ఉండాలంటే ప్రతి ఒక్కరికి ఇదే విధంగా ఉండాలి. మెట్టు దెబ్బ మామూలుగా అయితే పడకూడదు. అది విషయం. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ప్రతి ఒక్కరూ దయచేసి ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ప్రతి ఒక్కరు కూడా పొరపాటును కూడా ఎవరు మిస్ చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయడంతో పాటు ఇంతటి విలువైన సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేసే ఈ న్యూస్ను వీలైనన్ని గ్రూపులోను వీలైనంత మంది జాతీయవాదులకు మీరు షేర్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే ఇంతవరకు ఈ వీడియో చూస్తున్నటువంటి మహానుభావులు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయ ఉంచి దయ ఉంచి ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆదరించండి, ప్రోత్సహించండి. జై శ్రీరామ్.